Hi friends, welcome back Vijaya farm. Friends, ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, మన ఫామ్లో ఉండే పందెం కోళ్ళకు గురక సమస్య లాంటిది వస్తే దానిని ఎలా రికవరీ చేసుకోవాలి, ఎలాంటి మెడిసిన్ వేసుకుంటే కోళ్ళకు గురక సమస్య పోతుంది అనే దాని మీద వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కోళ్ళకు గురక సమస్య వస్తే చాలామంది ట్యాబ్లెట్స్, ఇంజక్షన్ల ద్వారా ట్రీట్మెంట్ చేసుకుంటారు. కొంతమంది న్యాచురల్గా కూడా చేసుకుంటారు. నేనైతే కోళ్ళకు గురక సమస్యకు న్యాచురల్గా ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలో, అది కూడా ఆర్గానిక్ పద్ధతిలో ఎలా చేయాలో చెబుతాను. కోళ్ళకు గురక సమస్య పోవాలంటే ఈ కలబందతో ట్రీట్మెంట్ ఇచ్చుకుంటే గురక సమస్య త్వరగా పోతుంది. దీనిలో ఎన్నో రకాల ఔషధ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇది కోళ్ళకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్, జలుబు, గురక లాంటి వ్యాధులకు పనిచేస్తుంది. మన ఫామ్లో కోళ్ళు ఎప్పుడు ఆరోగ్యకరంగా ఉండాలంటే వ్యాధులు వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి. మీరు మాత్రం తగిన జాగ్రత్తలు పాటించకపోతే చాలా నష్టం చూడవలసి ఉంటుంది. కోడికి గురక సమస్యకు ఈ కలబందతో ట్రీట్మెంట్ ఎలా ఇచ్చుకోవాలంటే, ఫస్ట్ ఫ్రెష్గా ఉన్న ఒక మందంగా ఉన్న కలబంద కొమ్మను ఒకటి తీసుకోండి. దానిని వాటర్లో ఫ్రెష్గా కడుక్కోండి. ఇలా కడుక్కున్న తర్వాత దానిని సైడ్స్ పైన కింద కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి జెల్ అనేది ఈజీగా తీసుకోవచ్చు. తరువాత ఆ జెల్ని ఒక బౌల్లోకి ఇలాగా తీసుకోండి. ఎందుకంటే ఇలా తీసుకోవడం వల్ల మనకు ఎక్కువ మోతాదులో జెల్ అనేది మనకు వస్తుంది. నేనైతే ఈ జెల్లు మొత్తం ఒక బౌల్లోకి ఇలాగ తీసుకుంటాను. ఎందుకంటే ఇలా తీసుకోవడం వల్ల మా కోళ్ళకు ఎన్ని ఎన్ని కోళ్ళకు ఎంత మోతాదు ఇవ్వాలో నాకు ఖచ్చితంగా ఐడియా ఉన్నది కాబట్టి దాన్ని బట్టి నేనైతే తీసుకుంటాను. ఇలా తీసుకున్న తర్వాత ఆ జెల్లును మొత్తం బాగా పేస్ట్ లాగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే గడ్డలు గడ్డలుగా ఉంటే అవి గొంతులోకి సరిగా పోదు. ఇలా పేస్ట్ లాగా చేసుకుంటే మనకు బాగా ఉంటుంది. తర్వాత ఒక పసుపు కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పసుపు అనేది మనకి యాంటీబయాటిక్ లాగా ఉపయోగపడుతుంది. ఈ పసుపులో కూడా కోళ్ళకి ఎన్నో రకాల యాంటీబయాటిక్ లాంటి ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి దీనిలో మనం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలంటే మొత్తం జిగట జిగటగా ఉండేటట్టు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పేస్ట్ని ఏదైతే మీ కోళ్ళకు గురక ఉందో ఆ కోళ్ళకి కొంచెం అంటే ఒక ఒక్కరంత తీసుకొని కోడికి పట్టించుకోవాలి. ఇలా కోళ్ళకు ఉదయం సాయంత్రం, నెక్స్ట్ రోజు ఉదయం సాయంత్రం, ఆ నెక్స్ట్ రోజు ఉదయం సాయంత్రం ఇలా మూడు రోజులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కోళ్ళకు గురక సమస్య అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. మీకైతే రెండో రోజే రిజల్ట్ అయితే తెలిసిపోతుంది. మా కోళ్ళకైతే ఈ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా తగ్గింది. నేను మా కోళ్ళకు ఎప్పుడు గురక సమస్య వచ్చినా ఇలాంటి ట్రీట్మెంట్ అయితే చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.